విజయనగరం జిల్లా గజపతినగరం వెలుగు కార్యాలయంలో నిర్వహించిన విజయ్ బిల్డింగ్ జిల్లా స్థాయి శిక్షణా కార్యక్రమంలో అదనపు పథక సంచాలకులు కె సావిత్రి మాట్లాడుతూ, వచ్చే ఐదేళ్లలో సంస్థలను బలోపేతం చేసేందుకు చేపట్టాల్సిన కార్యక్రమాలు, నాయకత్వ అభివృద్ధి, మహిళా నాయకుల సామర్థ్య వృద్ధి వంటి అంశాలపై అవగాహన కల్పించారు. జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ కింద రెండవ, మూడవ విడత మోడల్ మండల సమైక్యాల సిబ్బంది, గజపతినగరం మండల సమైక్య సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిపిఎంలు ఏ చిరంజీవి, జె లక్ష్మణ్ నాయుడు, ఏపీఎంలు నారాయణ, విశ్వేశ్వరరావు, పద్మ, శేషగిరిరావు పాల్గొన్నారు.
లేనటువంటివి కూడా మనకు ఉంటాయి. అంటే ఇక్కడ కొన్ని ఖర్చుతో కూడుకుని ఉంటాయి, కొన్ని ఖర్చు లేనటువంటివి కూడా మనకు ఉంటాయి.
విజన్ బిల్డింగ్ మనకి డిపిఎం గారు ఇప్పుడు ఇంట్రడక్షన్ అంతా కూడా చెప్పారు. ఎన్ఆర్ఎం నుండి వచ్చినటువంటి ఫండ్స్కి సంబంధించిన మన సిబిఓస్, అంటే సిబిఓ స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఎస్హెచ్జి, వివో, మండల సమైక్య, జిల్లా సమైక్య. మనం వ్యక్తిగతంగానే ఇప్పుడు ఏ విధంగా డెవలప్ అవ్వాలో కోరుకుంటామో మనం.
పార్వతి.